అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం, మాట్లాడుకోబోతున్న విషయం ఏంటి అంటే మలబద్ధకం గురించండి. చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా ప్రస్తుత పరిస్థితుల్లో. చాలామందికి ఇంటికి ఒక్కళ్ళకి అన్నట్టుంది ఈ మలబద్ధకం సమస్య. అసలు దీనికి కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా క్యూర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మధ్యలో స్కిప్ చేయకండి. అన్ని వివరాలు పూర్తిగా తెలియజేయబడతాయి. ఏ ప్రోడక్ట్ వాడాలి, ఎలా వాడాలి అనేది కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. అసలు ఈ కాన్స్టిపేషన్కి కారణాలు ఏంటో చూద్దాం. ఇక్కడ ఫైబర్ తక్కువగా ఉండే ఆహారం మనం తీసుకోవటం వల్ల, మనం తినే ఆహారంలో ఎప్పుడైతే పీచు పదార్థం అనేది తగ్గిందో అప్పుడు ఈ మలబద్ధకం సమస్య అనేది ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వచ్చేసి వాటర్ని తక్కువగా తీసుకోవటం. ప్రతిరోజు కూడా డైలీ మన శరీరానికి సరిపడినంత వాటర్ని మనం అందించకపోతే ఈ constipation ప్రాబ్లం అనేది ఉంటుంది. మలబద్ధకం సమస్య అనేది 100% ఉంటుంది. ప్రతిరోజు మన బరువుకు తగినంత వాటర్ తీసుకోవాలంటే ప్రతి 20 కేజీలకి 1 లీటర్ వాటర్ అనేది ఖచ్చితంగా మన బాడీకి అందించాలి. అప్పుడే ఈ టాక్సిసిటీ అనేది బయటకు వెళ్ళిపోతుంది, మనం తిన్న ఆహారం మంచిగా అరుగుతుంది, ఫ్రీ మోషన్ అనేది అవుతుంది. మరి అలా మనం వాటర్ తీసుకోకపోవడం వల్ల మలబద్ధకం సమస్య ఏర్పడుతుంది. ఇంకా వచ్చేసి శరీర కదలికలు తక్కువగా ఉండటం వలన. చూడండి, ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ల్యాప్టాప్ మీదో లేకపోతే మనకు వర్క్ తక్కువగా ఉంటుంది, కదలికలు ఉన్న వర్క్ తక్కువగా ఉంటుంది, ఎక్కువగా కూర్చొనే ఉంటున్నాం. దానివల్ల కూడా మలబద్ధకం సమస్య ఏర్పడుతుంది. అలాగే మనం తీసుకునే ఫుడ్లో గుడ్ బ్యాక్టీరియా అనేది తక్కువగా ఉండటం వలన చాలామందికి టెస్టులు చేస్తున్నామండి. ఈ టెస్ట్లో తేలింది ఏంటి అంటే గుడ్ బ్యాక్టీరియా తక్కువ ఉంటుంది, గుడ్ ఫ్యాట్ అనేది తక్కువగా ఉండటం వల్ల చాలా సమస్యలు బారిన పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి మనం తీసుకునే ఫుడ్లో గుడ్ బ్యాక్టీరియా అనేది ఖచ్చితంగా ఉండాలి. అది లేకపోవటం వల్ల కూడా మలబద్ధకం సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకా వచ్చేసి సమయానికి భోజనం చేయకపోవటం. చూడండి, సమయానికి భోజనం చేయడం అనేది ఒక మంచి అలవాటు. మన పూర్వీకుల కాలం నుంచి కూడా రాత్రిపూట దీపాలు పెట్టకముందు తినేవాళ్ళంట. ఇప్పుడు మనం 11, 12 కూడా అవుతుంది కొంతమందికి వర్క్ రీత్యా. మరి అలాంటి మనం తినకూడని సమయాల్లో తినటం వల్ల కూడా అరుగుదల అనేది లేక మలబద్ధకం సమస్య అనేది ఏర్పడుతుంది. టైం ప్రకారం తిన్నామంటే మంచిగా అరుగుతుంది, మనం హెల్తీగా కూడా ఉండొచ్చు. అలా మనం సమయానికి ఎప్పుడైనా సరే భోజనం చేసేయాలి. ఇంకా వచ్చేసి కాఫీలు, టీలు ఎక్కువగా తీసుకునే వాళ్ళకి ఈ మలబద్ధకం సమస్య అనేది ఉంటుందండి. అసలు కాఫీలు, టీలు తాగటం వల్ల మనకి ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో తెలుసుకుంటే మనం అసలు ఆ కాఫీ, టీ జోలికి వెళ్ళం. ఎన్ని క్యాలరీస్ వెళ్తున్నాయో ఒక్కసారి లెక్క పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆ కాలిక్యులేషన్ కూడా తెలిసిపోతుంది. అలా మనం కాఫీ, టీ అనేది తగ్గించి తీసుకోవాలి. కాఫీ, టీ ఎక్కువగా తీసుకోవటం వల్ల my dear friends, digestion system అనేది చాలా దెబ్బతింటుంది. దానివల్ల ఆకలి లేకపోవటం, మోషన్ అనేది మందగించడం చాలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. అలా కాఫీ, టీలు అనేది ఎక్కువగా తీసుకోకూడదు. ఇంకా వచ్చేసి జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినడం వల్ల ఇప్పుడు మనం ఇంట్లో దానికంటే బయటదే ఎక్కువ దానికి ప్రయారిటీ ఇస్తున్నాం కదా. పెద్దవాళ్ళు చెప్తారు కదా, పొరిగింటి పుల్లకూర రుచి అని. అలాగా జంక్ ఫుడ్స్కి బాగా అలవాటు అయిపోయాం కాబట్టి ఆ ఫుడ్స్ తినటం వల్ల కూడా మనకి మలబద్ధకం సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వచ్చేసి స్ట్రెస్, యాంగ్జైటీ, ప్రతీది కూడా మనకి స్ట్రెస్సే, అంటే టెన్షన్తో కూడిన పనులు. ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ఏదో ఒక పనిలో మనం ఉంటూనే ఉంటున్నాం. దానివల్ల టెన్షన్స్, టయానికి చేయలేకపోయిన టెన్షన్, యాంగ్జైటీ అనేది ఎక్కువ అవుతుంది. దానివల్ల కూడా ఈ మలబద్ధకం సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మెడిసిన్స్ ఎక్కువగా వాడటం వల్ల చాలామందికి ఉంటుందండి ఈ అలవాటు. కొంచెం చిన్న పెయిన్ వచ్చినా టాబ్లెట్ వేస్తూ ఉంటాం. అలాగే ఏ చిన్నదానికైనా సరే మెడిసిన్ వైపు వెళ్తూ ఉంటాం. ఆ మెడిసిన్స్ ఎక్కువగా వాడటం వల్ల కూడా మలబద్ధకం సమస్య ఏర్పడుతుంది. ఇంకా హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా మలబద్ధకం అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. మరి ఇంకా వచ్చేసి మోషన్ వచ్చినప్పుడు ఆపుకోవటం, వర్క్లో పడి కానీ లేదంటే ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు కానీ మోషన్ కానీ యూరిన్ కానీ అస్సలు ఆపుకోకూడదు ఫ్రెండ్స్. వచ్చినప్పుడు వెంటనే దాన్ని పాస్ చేసేయాలి. అలా ఆపుకోవటం వల్ల కూడా ఈ మలబద్ధకం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే మనం వాడుకోవాల్సిన supplements ఏంటి అంటే ఫైబర్. ఈ ఫైబర్ ఏం చేస్తుంది అంటే పేగుల్లోని మలాన్ని సాఫ్ట్గా, అదే బిగుసుకుపోయిన మలం ఏదైతే ఉందో దాన్ని సాఫ్ట్గా చేసి బయటకు పంపించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఫైబర్. అలాగే పేగుల్లో పట్టి ఉన్న కొలెస్ట్రాల్ని కూడా బయటకు పంపించేస్తుందండి. మోషన్ ఫ్రీ అవ్వటమే కాదు, కొలెస్ట్రాల్ని కూడా పేగులకి ఏదైతే అంటుకుని ఉందో దాన్ని కూడా బయటకు పంపించేస్తుంది. అలాగే డైలీ మోషన్ ఫ్రీగా అయ్యేలాగా చేస్తుంది. దీన్ని తీసుకోవటం వల్ల డైజెషన్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీనిలో ఉన్న పీచు పదార్థం వచ్చేసి మనకి గోరుచిక్కుడు తెలుసు కదా అందరికీ, గోరుచిక్కుడు నుంచి తయారు చేస్తారనమాట. సాలిబుల్ ఫైబర్ అంటారు దీన్ని. ఈ ఫైబర్ తీసుకోవటం వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా ఉండి మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. మరి ఇది ఉదయం పూటే తీసుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళలో పొద్దున్నే పరగడుపున ఒక స్పూను, ఫస్ట్ వీక్లో ఒక స్పూను, రెండో వీక్ నుంచి 2 స్పూన్లు, థర్డ్ వీక్ నుంచి 3 స్పూన్ల వరకు తీసుకోవచ్చండి. ఇది 7 ఇయర్స్ ఎబో పిల్లల దగ్గర నుంచి కూడా వాడుకోవచ్చు. ఈ ఫైబర్ తీసుకున్నప్పుడు వాటర్ కూడా ఎక్కువగా తీసుకోవాలి, బరువును బట్టి వాటర్ తీసుకోవాలి. అలాగే కాంబయోటిక్స్, ఇది గట్ హెల్త్ని పెంచడంలో వండర్ఫుల్గా పనిచేసే ఒక మంచి ప్రోడక్ట్ అనమాట. గట్లో ఉండే మంచి బ్యాక్టీరియాని పెంచి పేగుల పనితీరును పెంచుతుంది. అంటే పేగుల్లో కదలిక ఉంటేనే కదా మోషన్ ఫ్రీ అయ్యేది, దాన్ని మంచిగా చేస్తుంది అనమాట. అలాగే బ్లోటింగ్ తగ్గిస్తుంది. ఇంకా ఇండైజెషన్ని తగ్గించడంలో ఈ కాంబయోటిక్స్ అనేది చాలా చాలా యూజ్ అవుతుందండి. ఆకలి అంటే అరుగుదలని పెంచి మంచిగా ఆకలి అవేలాగా, తిన్నదరిగేలాగా చేస్తుంది అనమాట. ఇంకా దీనిలో వచ్చేసి ప్రోబయోటిక్స్ అండ్ ప్రీబయోటిక్స్ ఉంటాయన్నమాట దీనిలో. ఇవి ఉండటం వల్ల క్యాప్సిల్ ఇన్ క్యాప్సిల్ ఉంటుంది. దీని గురించి వివరాలు ఒక వీడియోలో చూద్దామండి. ఈ కాంబయోటిక్స్ సప్లిమెంట్ని రోజుకొకటి తీసుకున్నా సరిపోతుంది. మరీ ప్రాబ్లం ఎక్కువగా ఉందంటే 2 కూడా తీసుకోవచ్చు. తిన్న తర్వాత మనం దీన్ని యూజ్ చేసుకోవాలి. అలాగే వచ్చేసి next one light house rice bran oil. మరి కాన్స్టిపేషన్కి ఆయిల్ చెప్తున్నారేంటి మేడం అనుకుంటున్నారు కదా, లేదండి, చాలా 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 ఇంపార్టెంట్ ఈ కుకింగ్ ఆయిల్. మరి ఈ కుకింగ్ ఆయిల్లో గామా ఒరిజినల్ అనేది 1500 mg ఉంది. అది ఒరిజినల్ అనేది బయట మనం పర్చేస్ చేయాలంటే చాలా కాస్ట్లీ అనమాట. కానీ మనకి ఇక్కడ చాలా తక్కువ రేట్లో మనకు అందుతుంది. అలాగే బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ కూడా దీనిలో ఉంటాయి. నీరసం నిస్సత్తువను కూడా తీసేస్తుంది. ఇంకా విటమిన్ ఏ, డి, ఫార్టినేట్ ఆయిల్ అని కూడా దీనికి పేరు. మంచిగా ఇది దీనిలో ఏంటి అంటే ట్రాన్స్ ఫ్యాట్లు ఏమీ లేవు, ట్రాన్స్ ఫ్యాట్లు ఫ్రీ అనమాట. అలాగే డైజెషన్ బాగా జరిగేలాగా చేస్తుంది. ఇంకా మోషన్ ఫ్రీ అయ్యేలాగా చేస్తుంది. అరుగుదలను పెంచుతుంది. మన గట్ హెల్త్ని చాలా బాగా చూసుకుంటుంది.
ఇక మనం మంచి వంట చేసుకోవాలి అంటే దీన్ని మించిన ఆయిల్ లేదనమాట. వంటల్లోకి తక్కువ ఆయిల్ అనేది పడుతుంది. మరి ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంది మన light house rice bran oil. మనం బయట వాడేదానికంటే తక్కువ ఆయిల్తో ఎక్కువ వంటలు చేసుకోవచ్చు. అలాగే హెల్దీ అండ్ సేఫ్టీ. ఇంకా వచ్చేసి కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ CMD. ఈ CMD mineral drops ఏం చేస్తాయంటే మినరల్ ఇన్బ్యాలెన్స్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. మినరల్ ఇన్బ్యాలెన్స్ అంటే విటమిన్స్ మన బాడీకి ఎంత అవసరమో మినరల్స్ కూడా అంతే అవసరం. ఈ మినరల్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు కూడా మలబద్ధకం అనేది ఏర్పడుతుంది. అలాంటి దాన్ని తగ్గించడంలో CMD mineral drops ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. మన శరీరానికి కావాల్సిన మినరల్స్ని డైలీ అందిస్తుంది. ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్లో ఎన్ని రకాల మినరల్స్ అందుతున్నాయి? మనకి 68 మినరల్స్ ప్రతిరోజు అందాల్సి ఉంటే మనకి మనం తీసుకునే ఫుడ్ ద్వారా 16 మాత్రమే అందుతున్నాయి. కానీ ఈ మినరల్స్ తీసుకోవటం వల్ల, మినరల్ డ్రాప్స్ CMD తీసుకోవటం వల్ల మనకి 84 మినరల్స్ ప్రతిరోజు అందుతాయండి. అలాగే హైడ్రేషన్ని పెంచుతుంది, డీహైడ్రేషన్ అవ్వకుండా మన శరీరాన్ని చూస్తుంది, గట్ మూమెంట్స్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట ఈ CMD drops. రోజుకి 3 లీటర్లలో 7 7 చుక్కలు ప్లాస్టిక్ బాటిల్ కానీ గాజు బాటిల్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. అలాగే నేడు చాలామంది కూడా ఒక సొంత వ్యాపారం ఉండాలి, ఒక మంచి వ్యాపారాన్ని నిర్మించుకోవాలి అని చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆ ఆలోచన అక్కడే ఆపేసుకుంటున్నారు. కానీ మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఇండియాలోనే నెంబర్ 1గా ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది my dear friends. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మంచి ఇన్కమ్ను సంపాదించుకోవచ్చు. మీ ఇక్కడ ఇన్కమ్ సంపాదించుకోవటమే కాదు, ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా అందిస్తాం మేము. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. అలాగే ఈ ప్లాన్ అనేది 3 జనరేషన్స్కి వర్తిస్తుందన్నమాట. 3 తరాలకి ఒక తరగని ఆస్తిని సంపాదించి పెట్టే ఒక మంచి లగ్జరీ లైఫ్ని తీసుకొచ్చే బిజినెస్ అన్నమాట. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పటి వరకు వీడియో చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలామంది కాల్స్ చేస్తున్నారు, మెసేజ్లు చెప్తున్నారు, పెడుతున్నారు, మాకు ఈ వీడియోస్ ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. మీ అందరి బ్లెస్సింగ్స్ మా ఫ్యామిలీకి మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ ఎప్పుడూ కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ Sulochana Sampangi. Thanks for watching.